కొన్ని సందర్భాలలో ఎవరైనా మాట అంటున్నప్పుడు మనకు కూడా ఏమొస్తుంది? కోపం వస్తుంది. సలసలసల కాగిపోతూ ఉంటుంది, రక్తం మరిగిపోతుంది అంటారు చూసారా? అలాంటి పరిస్థితులు వస్తాయి. కానీ దేవుని ఒక వాక్యం ఏం నేర్పుతుందంటే, వదిలేసాయి వాడు, ఎందుకంటే దేవుని నమ్మిన వాడు కాదు వాడు, ఎందుకంటే బుద్ధి కలిగిన వాడు కాదు. చూశాం కదా, 1000 మంది వెంట పెట్టుకొని వచ్చి ఈ దుమ్ములు ఎగరేసుకోవడం ఏంటి, ఈ రాళ్ళు విసిరేయడం ఏంటి, స్థితికి తగ్గిన పని చేసేవాడు కాడు వాడు. ఒట్టి ఆ వేస్ట్ ఫెల్ అంటారు చూసా, వ్యర్థుడు, దరిద్రుడు. వాడి జోలికి మీరు ఎందుకు వెళ్ళనవసరంలా. ఎవరి చేతికి అప్పగిద్దాం? దేవుని చేతికి అప్పగిద్దాం. మాటలు అంటే అనని, మాటలు అంటే అననివ్వండి, మాటలో అవమానపరచనివ్వండి, అవమానపు మాటలు పలకనివ్వండి, కానీ దేవుని చేతికి.